ప్రభావం కాకుండా.
నిజామాబాద్ జిల్లా బాల్కొండ నియోజకవర్గంలోని బషీరాబాద్ దేవి ఆలయంలో వసంత పంచమి వేడుకలు భక్తి శ్రద్ధతో ఘనంగా చేశారు. ఇక వారం రోజుల బ్రహ్మోత్సవాల్లో వేద పండితులు మంత్రోచ్చరణలు, భక్తి గీతాలు, యజ్ఞహోమాలు, అమ్మవారి రథోత్సవం జరిగాయి. ఇక సర్పంచ్, ఉప సర్పంచ్, యువజన సంఘాల ఉత్సవాల నిర్వహణలో చురుగ్గా పాల్గొన్నారు.
నిజామాబాద్ జిల్లా, తెలంగాణ. గత ఇరవై రెండు సంవత్సరాల నుంచి ఈ మా అమ్మవారి దగ్గర నిర్విరామంగా, అంటే ఈ కార్యక్రమము వసంత పంచమి సందర్భంగా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. గ్రామ ప్రజలు మరియు వీడీసీ, మాకు ఎన్ఆర్ఐ లావణ్య విద్యాసాగర్ గారు, ప్లస్ కృష్ణ పంతులు గారు, వాళ్ళ నాన్న మురళీ పంతులు గారు, వీళ్ళంతా సహకారంతో ఈ కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా జరుపుకుంటాము. అంత గ్రామ సంఘం ప్లస్ అంతేకాకుండా ఈ చుట్టుపక్కల రెండు మూడు మండలాలు కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయి ఇట్లాంటి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారు. ఈ మా ఏరియాలో ఈ జాతర జరుపుకుంటారు. ఇది బ్రహ్మాండంగా ఉంటది. అంటే ఈ ఆదరణ అంతా అమ్మవారి కృప. అంటే చాలా మంది దీన్ని ఏమంటారు అని అంటే ఈ బషీరాబాద్ గ్రామస్తులది మీ అదృష్టము అని చెప్పేసి మాట్లాడతారంట. ఎందుకు అని అంటే అమ్మవారు మీకు అక్కడ స్వయంభు వెలిసిండ్రు. గ్రామ ప్రజలకు మరియు చుట్టుపక్కల మండలాల ప్రజలకు మా అమ్మవారి తరఫున, మా కృష్ణపంతుల తరఫున, మా పోలీస్ విద్యాసాగర్ తరఫున, మా వీడీసీ ప్రజల తరఫున, మా గ్రామ ప్రజల తరఫున.